క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు రాసిన సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. అందుకాయన ప్రార్థన వలనే కానీ మరి దేని వలనైనా ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పారు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుల ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ కూడికంతట్లో మీరు నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా అయా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే నూతన సంవత్సరంలో నీవు వినవలసిన మెసేజ్. గడిచిన అంటే దినాన ఏమని చెప్పాం? కొత్త సంవత్సరంలోనికి నూతన సంవత్సరంలోనికి వెళ్ళే ముందు వినవలసిన వాక్యం గురించి చెప్పాం. ఇప్పుడు నూతన సంవత్సరంలోనికి వచ్చారు. వచ్చిన మీరు వినవలసిన వాక్యం, నూతన సంవత్సరము దేవుడు ఎందుకు ఇస్తున్నాడు? నీవు ఈ సంవత్సరం అంతట్లో కూడా ఏమవ్వాలి? ఫలించాలి. ఏం ఫలించాలి? ఆత్మ ఫలాలు నీవు ఫలించాలి. ఈ నూతన సంవత్సరము అనేది మనిషి ఎలా కోరుకుంటాడో? ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు. ఈరోజు ఆనందంగా సంతోషంగా ఉంటే నీ జీవి ఈ రోజు ఈ సంవత్సరం అంతా కూడా ఆనందంగా సంతోషంగా మేము ఉంటాము అని మనిషి కోరుకుంటారు. మనిషి ఏం కోరుకుంటారంటే ఏం కోరుకుంటారు? మేలునే కోరుకుంటారు, ఆశీర్వాదాన్ని కోరుకుంటారు. అదేవిధంగా మరి దేవుడు కోరుకుంటుంది ఏంటి?
మనిషి కోరుకునేది ఇవి, మరి దేవుని కోరిక ఏంటి? నువ్వు బహుగా ఫలించాలి అని చెబుతున్నారు. నువ్వు అన్ని విషయాలు అభివృద్ధి చెందాలి అని కోరుకుంటున్నారు. నీవు ఈ నూతన సంవత్సరంలోనే నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉండాలి. తర్వాత ప్రార్థన ఉండాలి, వాక్యం ఉండాలి, మంచి ప్రవర్తన కలిగి నువ్వు ఉండాలి. దేవునికి ప్రీతికరంగా నీ ప్రవర్తన ఉండాలి. అప్పుడు నీ శత్రువులను మిత్రులుగా చేస్తారు. ఆయనకు ఇష్టడుగా ఉంటే ఎలాంటి ఆపద నుంచైనా కాపాడతారు. ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తి ఇష్టమైన, ఇద్దరు వ్యక్తులు స్నేహితులైనా, ఒకరి పట్ల ఒకరు నమ్మకం కలిగి ఉన్నా, వాళ్ళు వాళ్ళు అవసరం అంటే ఒకరికొకరు ఏం చేస్తారు? సహాయం చేస్తారు. అదేవిధంగా మనం దేవునితో సహవాసం చేస్తే దేవుడు మన అవసరాన్ని తీరుస్తారు. ఎందుకనంటే ఇక్కడ మనుషులు మనుషులు చేసుకుంటారు, కానీ దేవుడు మన మనకు ఆధారం ఆయనే, మనకు అండ ఆయనే, మన ప్రతి అవసరం తీర్చేది ఆయనే. నరులు ఎంతటోడమండి ఒక్కసారి ఆలోచించండి. దేవుడు మాత్రము మన అవసరాన్ని తీరుస్తారు, మనల్ని కాపాడుతారు, మనల్ని నడిపిస్తారు. ఎలాంటి పరిస్థితిలోనైనా కానీ నువ్వు దేవునికి దూరంగా వెళ్ళకూడదు. ఏదైనప్పటికీ కూడా నువ్వు దేవునికి దగ్గరగా ఉండి ఏం చేయాలి? అడగాలి. ఏదైనప్పటికీ కూడా నువ్వు దేవునికి దేవుణ్ణి అడగాలి. కానీ ఇదిగో నేను నా పని అయిపోయింది, ఇక నేను ఇంతే, నా వల్ల కాదు, నా పరిస్థితి ఇంతేనని నువ్వు దేవునికి దూరం అయితే ఏమవుతుందో తెలుసా? అది చాలా ప్రమాదం. అర్థమవుతుందండి? తప్పిపోయి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్న కుమారుడు తన ఆస్తి తీసుకొని వెళ్ళిపోయి ఆస్తి అంతా అయిపోయిన తర్వాత ఎంత బాధపడ్డాడు. తనకు సంతోషం అనేది ఎక్కడ దొరికింది? మరలా తండ్రి యొద్దకు వచ్చినప్పుడే. పెద్ద కుమారుడు తండ్రితోనే ఉండవు, ఏమైనా తక్కువగా ఉందా? లేదు. అలాగే దేవునితో మనం ఉంటేనే, అర్థమైందండి, దేవునితో మనం ఉంటేనే ఏదైనా మనకు. ఆయన మన తండ్రి, మన మన లోకానికి పంపించిన ఆయన, మన పోషిస్తున్న ఆయన, మన కాపాడుతున్న ఆయన, మన కోసం యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణం పెట్టారు. ఈ నూతన సంవత్సరంలోనే నువ్వు వినవలసిన మాటలు, దేవుని మాటలు ఏంటంటే, నిత్యం నీలో ప్రార్థన ఉండాలి, దేవునితో సహవాసం ఉండాలి, నీలో వాక్యం ఉండాలి. ఏదైనా కానీ ప్రార్థన వలనే సాధ్యం అని గ్రంథం చెబుతూ ఉంది. ఇంకో విషయం ఏంటంటే, సేవకుని చేర్చుకునే వారు, ఒక సేవకుని నువ్వు చేర్చుకున్నావనంటే నీవు ఎవరి మాట వింటావు? క్రీస్తు మాట వింటావు.
క్రీస్తు మాట వింటే నువ్వు ఎవరి యందు భయభక్తులు కలిగి ఉంటావు? క్రీస్తును చేర్చుకుంటావు. క్రీస్తును చేర్చుకున్న నీవు తర్వాత ఎవరిని చేర్చుకుంటావు? తండ్రిని చేర్చుకుంటావు. అర్థమైందండి? సేవకుడు అంటే నేను నచ్చకపోతే, సేవకుని మాట అంటే నచ్చకపోతే, అంటే నీకు దేవుడంటే ఇక భయము లేదు, భక్తి లేదనమాట. సేవకుడు చెప్పే మాట దేవుని మాట. ఆ మాట నీకు వినడానికి ఇష్టం లేదు అని అంటే నువ్వు దేవుడంటే నీకు ఇష్టం లేదు. అర్థమవుతుందండి? ఏదోలే ఇక అది బలవంతంగా బలవంతంగా అలా ఉంటే ఏం ప్రయోజనం? అందుకనే చెప్తున్నారు కదా, నీవు ఎలా ఉండాలని గ్రంథం చెబుతూ ఉందనంటే నీవు సేవకుని గౌరవించే విధంగా ఉండాలి. దేవుని పట్ల దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు ఉండాలి. సేవకుడు చెప్పే మాట ప్రతి ఒక్కరూ కూడా వినాలి. ఎందుకనంటే సేవకుడు చెప్పే మాట అది గ్రంథముల నుంచి దేవుడు చెప్పమన్న మాట. అది ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే, ఇప్పుడు అసలు ఈ మాటలో ఈ రాసింది ఎవరు? ఇప్పుడు నేను చదవబడిన ఈ వచనాలు రాపి రాసింది ఎవరు? మార్కు గారు. రాపిచ్చింది ఎవరు? తండ్రి అయిన దేవుడు. ఎవరి సహాయంతో రాపించారు అని అంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో రాపించారు. ఇలా అనేక సందర్భాలు, అనేక విషయాలు కూడా ఉన్నాయి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన దూత కావలిగా ఉంటుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఏ మేలు నీకు కొదువై ఉండదు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచువారందరూ ధన్యులు అని చెబుతూ ఉన్నారు. ఇంకా అనేక సందర్భాలు, అనేక విషయాలు చాలా ఉన్నాయి. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ నూతన సంవత్సరంలోనే నీవు ఆనందంగా సంతోషంగా ఉండాలి. నువ్వు బహుగా ఫలించాలి, ఆ విధంగా ఉండాలి. నువ్వు చేసే పని విషయాల్లో కానీ, వ్యాపార విషయాల్లో కానీ, లేకపోతే జాబు విషయాల్లో కానీ, అన్ని విషయాల్లో నువ్వు అభివృద్ధి చెందాలి చెందాలి అందరు చలనం చెందాలి అని అంటే నీవు దేవుని మీద ఆధారపడి నువ్వు ఉండాలి. దేవునితో జీవించాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలి, దేవుని ప్రేమలో ఉండాలి, ఆయన యందు నువ్వు నిలిచి ఉండాలి. ఇలా ఈ విధంగా నువ్వు ఈ లోకంలో జీవించాలి. ఈ లోకంలో లోకం భయంకరమైంది. ఈ లోకంలో ఉన్నదంతా కూడా నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం. నువ్వు ఈ లోకంలో ఎన్నిటిని జయించాలి అని అంటే నువ్వు దేవుని మీద ఆధారపడే విధంగా నువ్వు ఉండాలి. దేవునిని హత్తుకొని ఉండాలి, కుమారుని ముద్దు పెట్టుకొని నువ్వు ఉండాలి. అర్థమైందంటే ముద్దు అనగా, ముద్దు గురించి తెలుసా మీకు? ముద్దు ముద్దుకు ముద్దులో ఉన్న అర్థం ఏంటో తెలుసండి? కుమారుని ఎందుకు ముద్దు పెట్టుకోమన్నాడు అంటే, నువ్వు ఇష్టపడితే దేవుని ఏం చేస్తావు? కుమారుణ్ణి హత్తుకుంటావు, ముద్దు పెట్టుకుంటావు. ఈ లోకంలో ఉన్న మూడు ముగ్గురు గురించి, మూడు ముద్దుల గురించి మీకు చెబుతారు. ఏంటి అని అంటే, ఒక ఆడపిల్ల ఉంది, ఆడపిల్ల అమ్మాయి. ఆ ఆడపిల్లనే ఆడపిల్లకి వయసు వచ్చింది. ఆ వయసు వచ్చిన అమ్మాయిని ముద్దు పెట్టుకునే విషయాల్లో ఒక విషయం, తండ్రి ఎక్కడ ముద్దు పెట్టుకుంటాడు? నుదుటను ముద్దు పెట్టుకుంటాడు తండ్రి. ఎందుకంటే నీవు ఆ ముద్దు అనేది, ఇక్కడ పెట్టే ముద్దు అనేది అది ఆశీర్వాదానికి. అమ్మా నువ్వు ఎలా ఉండాలంటే, నువ్వు బాగుండాలమ్మా, నువ్వు మంచిగా ఉండాలమ్మా, నువ్వు ఆశీర్వదింపబడాలమ్మా అనని, నువ్వు ఎల్లకాలం బాగుండాలని తండ్రి నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు. తల్లి ఎక్కడ ముద్దు పెట్టుకునిద్ది? బుగ్గన ముద్దు పెట్టుకునిద్ది. ప్రేమకు గుర్తు అది. అంటే చాలా ఇష్టం అమ్మా నాకు అని ముద్దు పెట్టుకునేది. తర్వాత భర్త ముద్దు పెట్టుకుంటాడు. ఎక్కడ ముద్దు పెట్టుకుంటాడు? పెదాల పైన ముద్దు పెట్టుకుంటాడు భర్త. ఎందుకు పెదాల పైన భర్త ముద్దు పెట్టుకుంటాడో తెలుసండి? ఇదిగో ఎవరైనప్పటికీ కూడా వివాహమైన కొత్తలోని వచ్చినప్పుడు వాళ్ళు భార్యను ఎక్కడ ముద్దు, భార్యను వివాహమైన కొత్తలో ముద్దు పెట్టుకొని ప్రతి ఒక్కరూ పెట్టుకుంటారు. ఎక్కడానంటే పెదాల పైనే పెట్టుకుంటారు. ఎందుకు ఏడే ముద్దు పెట్టుకుంటారు అని అంటే, ఇంటి గుట్టు ఇట్ట పెదాలతో ఏం చేస్తుందో ఆ పెదాలు మూసేసి ఇంటిలో ఉన్న గుట్టు బయటికి చెప్పవద్దు, బయటికి వెళ్ళకూడదు. నా విషయమైనా ఇంటిలో విషయమైనా నీవు అలా పెదాలు మూసుకొని అలా ఉండాలే కానీ అవి తెరిచి నువ్వు చెప్పకూడదు బయటనని సీక్రెట్గా అలా ఉంచమ్మానని అక్కడ ముద్దు పెడతారు. అర్థమైందండి? ఈ మూ ముగ్గురు పెట్టే ముద్దుల్లో ఈ ఈ విషయం, ఈ అర్థం ఉందనమాట. అర్థమైందండి? ఇంకా వేరే విధంగానే లోక సంబంధమైన విషయాలు చెప్పలేదండి. అర్థమవుతుందా? అది కామంతో కూడుకునే, అది పాపంతో కూడుకునే విషయం. అర్థమైందండి? ఇంకా లోకంలో ఉన్న విషయాలు. కానీ ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే, ఇక్కడ కీర్తన గ్రంథం రెండో అధ్యాయంలో ఉంటుందన్నమాట. కుమారుణ్ణి ఏం చేయాలి? ముద్దు పెట్టుకోమని చెప్పారు అని అంటే, ఆ విషయం అందులో ఉన్న అర్థం ఏంటి అని అంటే, నీవు ఆయనను ఇష్టపడాలి, కుమారుణ్ణి. అలా ఇష్టపడిన వారే ఆయనతో ఉంటారు, ఇష్టపడిన వారే ముద్దు పెట్టుకుంటారు. ఇప్పుడు చెప్పిన చూశారంటే ముద్దు గురించి. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఏ విషయమైనప్పటికీ కూడా మనం మనకు తెలియాలి అని అంటే ఈ గ్రంథం చదివితేనే మనకు తెలుస్తుంది. అందుకని నూతన సంవత్సరంలోని నువ్వు ఎలా ఉండాలి అని అంటే నీవు బహుగా ఫలించేవారిగా ఈ లోకంలో ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి అన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.